కడారి అనంతరెడ్డి రేపు రాబోయే టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయడానికి నా సంసిద్ధత తెలపడానికి, నా అభిప్రాయం ప్రకటించడానికి మీ అందరినీ, ప్రపంచానికి మీరు కళ్ళు, చెవులు, దివ్య దృష్టి, మీరు ఒక దివ్య దృష్టి. ప్రతి వాళ్ళకి ఎక్కడో మారుమూల ప్రాంతంలో, ఎక్కడో ఏదో దేశంలో, ఏదో ఖండంలో, ఎక్కడెక్కడో ఏవో విషయాలు సృష్టిపై, ముఖ్యంగా ఈ భూమిపై ఏ మూలకున ఏ తెలియనటువంటి ప్రదేశంలో ఉన్నా మీరు చేరేటువంటి ఒక గొప్ప వృత్తి జర్నలిజం. అందులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్, అంటే సోషల్ మీడియా కూడా ఇప్పుడు దాని ప్రాముఖ్యత బాగా పెద్దగా ఉంది. మీ అందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతూ, నమస్కారాలు తెలుపుతూ నేడు ఈ ప్రెస్ మీడియా కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. బాగా అయిన తర్వాత ఒక సంస్థలో కందాల పాపిరెడ్డి గారు, ఇంకొక సంస్థలో మధు అండ్ ఉన్నారు, వాళ్ళు కూడా మధు రమేష్ రావు సెక్రటరీ ఉన్నారు. అయితే ఇప్పుడు ఏదైతే కందాల పాపిరెడ్డి గారి తరపున ఏదో ఒక సంఘం ఉంది, అది మొదటి సంఘం. ఆ సంఘానికి ఏదైతుందో మొన్ననే రీసెంట్గా ఎలక్షన్స్ అయ్యాయి, అందులో నర్సిరెడ్డి గారు అధ్యక్షుడిగా ఎన్నికైనారు. వారు వస్తున్నారు ఇప్పుడు జస్ట్ there. ఆ తర్వాత అనిల్ గారు, ఇప్పుడు నేను అనిల్ గారిని వేదికపైకి పిలుస్తున్నాను. వీరు ఇప్పుడు ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది మా విద్యా సంస్థలు by the name of this TRSMA. అప్పటి నుండి ఇప్పటి వరకు నిరంతరం పాఠశాలల సమస్యల గురించి, పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక బృందం గురించి, ప్రతి ఒక్క ఎంప్లాయీ గురించి పోరాడుతూ, సమస్యలను గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతూ, అందరికీ ఈవెన్ సమాజం స్టూడెంట్స్ వెల్ఫేర్ కూడా సహకరిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యవస్థగా ఎదిగింది. కానీ కాలక్రమేణా మధ్యలో అంటే ఉద్యమంలో మేము కలిసి కేసీఆర్తో మేము పనిచేసాము, తెలంగాణ సాధించుకున్నాము. మధ్యలో కాస్త అదే సంస్థ రెండుగా అయినప్పటికీ అంత చరిత్ర యొక్క చెప్పకుండా ఇక్కడికి చేసినటువంటి దీని ముందు ఫస్ట్ నా గురించి కూడా పత్రికా విలేకరులకు తెలియాల్సిన అవసరం ఉంది. కానీ దానికన్నా ముందు ఒక వన్ టూ వర్డ్స్ మా జనరల్ సెక్రటరీ గారు, ట్రస్మా స్టేట్ జనరల్ సెక్రటరీ వారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత ప్రెసిడెంట్ గారు వస్తారు. తర్వాత రాజకీయాల్లో రావాలనేటువంటి ఉద్దేశం ప్రధానంగా మేము స్కూల్ వ్యవస్థలో మేము చూస్తూ ఉన్నాం. సమాజంలో దినదినం దినదినం విలువలు పడిపోతూ ఉన్నాయి. రాజకీయం కూడా కొంతమంది, అందరూ చెడ్డవాళ్ళు కాదు నేను, కొంతమంది మాత్రము వ్యవస్థలో కొన్ని అవలక్షణాలు మనం చూస్తూ ఉన్నాం. ల్యాండ్ మాఫియా వాళ్ళు వస్తూ ఉన్నారు, ఆ వాళ్ళ బిజినెస్ చేసిన వాళ్ళు వస్తూ ఉన్నారు, చెట్లు కుంటలు కూడా అమ్ముకుంటూ డబ్బులు చోరీ చేసి ఎట్లా డబ్బులు సంపాదించాలి అనేటువంటి వ్యవస్థలు ప్రారంభమై డబ్బులు సంపాదించుకుంటూ డబ్బులు వచ్చిన తర్వాత ఏదో ఒకటి అధికారం కావాలనేటువంటి అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు సమాజం ఇబ్బందులు పడుతుంది. అట్లా కనపడుతుంది. అక్కడ మనం తారసపడతా ఉన్నారు. కొంతమంది మంచి వాళ్ళు ఉన్నప్పటికీ ఆ వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టయితే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో, ఈ తరుణం లోపల ఒక విద్యావేత్తలు, సివిక్ సెన్స్ ఉన్న వాళ్ళు, ఒక మంచి హృదయం ఉన్న వాళ్ళు, హ్యూమన్ టచ్ ఉన్న వాళ్ళు కనుక ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే నేను ఇంతవరకు ఒక 86 నుంచి వెళ్ళి నేటి వరకు నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. విద్యా సంస్థ నడుపుకుంటూ కొంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ మేము ఫీజు తీసుకుంటాం, కానీ అవసరం ఉన్న కాడ అర్హులు ఉన్న వాళ్ళు, అర్హులైన వాళ్ళకు కూడా కొద్దిగా ఫ్రీ ఇవ్వడం జరిగింది. కొన్ని సేవల కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. నిరంతరం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ మనకంటూ ఒక అధికారం, ఒక పద్ధతి అంటూ మనకు ఏర్పాటు చేసుకోవాలి. ఒక మామూలు సర్వీస్ చేయడం వేరు, ఒక హోదాతో చేయడం వేరు. ఎందుకంటే ఈ రోజు కనుక చూస్తే రాజకీయ నాయకుల్ని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు. ఆ రాజకీయ నాయకుడు ఎలాంటి వాడు, ఎటువంటి వాడు, ఆ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, ఆ పలానా వ్యక్తి చెడ్డోడు అయినట్టు కూడా అరే ఇంత గొప్పవాడు అయిపోయాడు రాజకీయంగా అని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ దిశగా ఆలోచన చేసి తప్పకుండా ఇందులో పార్టిసిపేట్ అవుతుంది. నాకు ఒకటి ఏంటంటే నమ్మకం, సేవ చేయడానికి ఈ ఉద్యోగం ఒక పదవి అక్కర్లేదు, కానీ ఒక పదవి ఉన్నప్పుడు ఏదైతుందో అటెన్షన్ డ్రా చేసుకోవచ్చు. పలానా వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ, ఒక మంత్రి, ఒక లేదా ఒక సీఎం అంటే ఆదర్శంగా తీసుకొని ఆచరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక హోదాతో పనిచేస్తే బాగుంటుంది, అంటే కొందరికి మనం మార్గదర్శకం చేయవచ్చు అనేటువంటి ఉద్దేశం నేను చూస్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ ఎందుకు చేయాలి, ఎందుకు ఈ పోస్ట్కు రావాలి అనేటువంటి, ఎందుకు నేను ఎమ్మెల్సీ కాంటెస్ట్ చేస్తున్న విషయం ఏదైతుందో, నేను ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ గురించి ఆలోచిస్తాను. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే నౌఅడేస్ ఉద్యోగాలు దొరకడం, చాలామంది డాక్టర్లు ఇంజనీర్లు అయినంత మాత్రానే ఆ స్కూల్ ఏదో గొప్ప అని లేదా ఆ వ్యక్తులు ఏదో గొప్ప అని కాదు. వాటితో పాటు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, క్వాలిటీతో పాటు వాల్యూ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వాలన్నప్పుడు ఇక్కడ కేవలం ఒక ప్రభుత్వం, ప్రైవేట్ అని కాకుండా ప్రభుత్వంలో కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను ఒకప్పుడు. గవర్నమెంట్ స్కూల్లో మంచి టీచర్లు ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు, ఇప్పటికి కూడా మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. కానీ ఈ కాలక్రమేణా ఏదైతుందో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఆ మంచి సిస్టమ్ అయినప్పుడు ఒక మార్క్, వాళ్ళ కొత్త ప్రభుత్వం కొత్త మార్క్ కోసం మార్పు చేసుకుంటూ ఉన్న వ్యవస్థను కొద్దిగా ఇబ్బంది పెడతా ఉన్నారు, కొద్దిగా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఏమైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో డిఫరెన్స్ వస్తూ ఉంది, టీచర్స్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నారు. ఆ ఉన్న ఎగ్జిస్టింగ్ స్కూల్స్కి పోటీకి ఒక స్కూల్ పెట్టడం, వాటిని వీక్ చేయడం, ఇలాంటి కొన్ని పరంపర జరుగుతూ నిజంగా చెప్పాలంటే ఈ గవర్నమెంట్ వ్యవస్థ కొంత ఇబ్బంది పడుతుంది. అదేవిధంగా ప్రైవేట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రైవేట్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్స్ కూడా నిర్వహిస్తున్నప్పుడు వాటికి సరైన రక్షణ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యవస్థలు మనం చూస్తూ ఉన్నాం ఇక్కడక్కడ. కానీ నేను ఇక్కడ ఎందుకు ఏమనుకుంటానంటే, వాస్తవంగా ఉన్న ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కొన్ని స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అద్భుతమైన ఫెసిలిటీస్తో ఉన్నాయి, అద్భుతమైన టీచర్లు కూడా ఉన్నారు, మంచి స్కూల్స్. ఒకప్పుడు వేల వందల సంఖ్యలతో నడుస్తున్నటువంటి వ్యవస్థలు మీరు చూస్తూ ఉన్నాం. కానీ వాటి దీనికి ఇంకోటి ఆల్టర్నేటివ్ పెట్టేసి ఏంటంటే డిస్టర్బ్ చేస్తారు, కళ్ళు ఇళ్ళకి సంఖ్య వెళ్ళకపోవడం, అలాగే ఇలా ఉన్న వ్యవస్థలు ఎటు కాకుండా అల్ల సంఖ్య లేక ఇళ్ళ సంఖ్య లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఒకటి ఉన్న వాటినే బలోపేతం చేయాలన్నటువంటిది. క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకా టీచర్స్ తీసుకురావాలి. ఎందుకంటే ఒక సామాన్యునికి, అంటే ఒక సగటు ప్రజానీకానికి, పేదవాళ్ళకు వాళ్ళకి ఏదైతే రెండే రెండు కావాలి, విద్య, వైద్యం. విద్య ఇవాళ రేపు కాస్ట్లీ ఎడ్యుకేషన్ ఉంటే అందరు పెట్టుకోలేరు. ప్రభుత్వ తరపున కూడాను మంచి ఎడ్యుకేషన్ ఇవ్వవచ్చు. దానికి నా దగ్గర కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఏం లేదు, ఉన్నట్టు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి మంచి టీచర్స్, సఫిషియెంట్ టీచర్స్ పెట్టి, వాస్తవంగా కొన్ని స్కూళ్ళు ఇప్పుడు చూస్తూ ఉన్నాం, పాపం కొంతమంది హెడ్ మాస్టర్ చెప్తా ఉన్నారు, స్కావెంజర్ లేడండి, ఊడ్చడానికి ఒక వ్యక్తి కూడా లేడండి, చాలా ఇబ్బంది అవుతుంది, గడ్డి మొలుస్తుందని చెప్పేసి. దానికి సూటబుల్ వ్యక్తులు ఖచ్చితంగా వాళ్ళకు అపాయింట్ చేసి పెట్టినట్టయితే స్కూల్ నీట్గానే ఉంటాయి. తప్పకుండా గవర్నమెంట్ విద్యా సంస్థలు కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వవచ్చు. అదే ప్రైవేట్ విద్యా సంస్థలు కూడాను ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కూల్స్ ఉన్నాయి. బడ్జెట్ స్కూల్స్ ఉన్నాయి, మిడిల్ స్కూల్స్ ఉన్నాయి, టాప్ స్కూల్స్ ఉన్నాయి. మీ బడ్జెట్ స్కూల్స్ మెజారిటీ స్కూల్స్, ఎందుకంటే చాలా తక్కువ వెనుక ఉన్నటువంటి ఏవైతే ఉన్నారో పేరెంట్స్ ఇలా చేస్తున్నారు, వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో వాళ్ళకు కూడా కొద్దిగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే కొన్ని రాయితీలు ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో ఒకట వాళ్ళు ఎలక్ట్రిసిటీ ఫ్రీ ఇచ్చారు.
అది అవసరమే కంపల్సరీ. దాంతోపాటుగా స్కావెంజర్స్ అలాట్మెంట్ చేయాలి. ఇంకా కొన్ని సర్వీసెస్ వాళ్ళకి అడిషనల్గా అవసరం పడతాయి. ఆ అలాట్మెంట్ కూడా చేసినట్టు మంచి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ స్కూల్ నడుస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మా ప్రైవేట్ స్కూళ్ళలో కూడాను కొన్ని విద్యా సంస్థలలో ఈ అట్లీస్ట్ ఈ కరెంటు తర్వాత ఈ ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో మాత్రం రాయితీలు ఇచ్చినట్టుంటే ఈవెన్ తక్కువ ఇన్కమ్ ఉన్నటువంటి పేరెంట్స్ చదివించుకున్నటువంటి